వైసీపీ నాయకులు, వైసీపీ ప్రభుత్వం, అలాగే GVMC అధికారులు ఒంటెద్దు పోకడలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ అక్రమాలు, అవినీతి, దోపిడీని ఎప్పటికప్పుడు ఆధారాలతో బయట పెడుతున్నటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఇంత మండు టెండల్లో విశాఖ నగరవాసులందరూ కూడా, ట్యాక్స్ పేయర్స్ అందరూ కూడా మంచినీళ్ళు లేక దాహార్తితో భూగర్భ జలాలు పూర్తిగా ఎండిపోయి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రకృతి విధ్వంసం ఏదైతే చేశారో దాని కారణంగా ఇవాళ నీటి నిల్వలు కూడా లేకుండా ఏదైతే జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కైలాసపురంలో Inorbit Mall ఓపెన్ చేసినటువంటి సంగతి మీ అందరూ కూడా విదితమే. ఆ ఇనార్బిట్ మాల్కి GVMC అధికారులు రోజుకి రెండు లక్షల లీటర్లు త్రాగునీరు Inorbit Mall నిర్మాణ పనుల కోసం ఉచితంగా అడ్డగోలుగా ఇస్తున్నారు మూడు నెలల నుంచి. ఈ యొక్క వాటర్ ట్యాంక్ ముప్పై కేఎల్, ముప్పై వేల లీటర్ల వాటర్ ట్యాంక్ ఇది. చిన్న వాటర్ ట్యాంకులు ఉన్నాయి ఇవి, ఐదు వేల కేఎల్, మూడు వేల కేఎల్. రోజుకి వీళ్ళు రెండు లక్షల లీటర్లు పైగా మంచినీటిని విశాఖ వాసులకి తాగునీరు లేక GVMC కమిషనరు నీటి యొక్క సామర్థ్యత తక్కువ ఉందని చెప్పి కొన్ని ప్రాంతాలు నీటి ఇవ్వలేమని చెప్పి రెండు రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నటువంటి తరుణంలో సాక్షాత్తు టిఎస్ఆర్ కాంప్లెక్స్ నుంచి ఏదైతే ఈ నీటి నిల్వలు ఏవైతే ఉన్నాయో, త్రాగునీరు ఏదైతే ఉందో వెహికల్ నెంబర్స్తో సైతం ఆధారాలతో మేము ఇవాళ చూపిస్తూ ఉన్నాం. A P thirty nine P M four five double six thirty K L ఆరు వేల లీటర్ల కెపాసిటీ, అరవై వేల కెపాసిటీ, రెండు ట్రిప్పులు వెళ్తుంది. అలాగే ఫైవ్ కేఎల్వి ఆరు ట్రిప్పులు వెళ్తాయి. ఏపీ థర్టీ సెవెన్ ఎక్స్ పదిహేను సున్నా ఆరు బండి number, A P thirty seven T T zero three zero four five K L ఆరు ట్యాంకర్లు, ఏపీ థర్టీ నైన్ బీసీ అరవై ఆరు డెబ్బై మూడు అదొక ఫైవ్ కేఎల్ వాటర్ ట్యాంకు, అది రోజు ఆరు ట్రిప్పులు వేస్తుంది. A P thirty one T six eight five zero five K L రోజుకి ఆరు ట్రిప్పులు వేస్తుంది. ఏపీ థర్టీ డి అరవై డెబ్బై ఐదు ఫైవ్ కేఎల్ ప్రతిరోజు నాలుగు ట్రిప్పులు వేస్తుంది. అంటే రోజుకి రెండు లక్షల లీటర్లు మంచినీరు విశాఖ వాసులు తాగేటువంటి మంచినీరుని Inorbit Mall నిర్మాణ పనుల కోసం GVMC అధికారులు, అధికార పార్టీ నేతలు తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆదేశాలు మేరకు అడ్డగోలుగా మా వార్డు కానీ ఎంవీపీ కానీ తూర్పు నియోజకవర్గంలో సగం పైగా ఇవాళ నీటి ఎద్దడి ఉంది. ఒక ఏఈకి మెమో కూడా ఇచ్చారు, పంపింగ్ అవ్వట్లేదు, వాటర్ ఫ్లో తక్కువ ఉంది, స్టోరేజ్ లెవెల్స్ తక్కువ ఉన్నాయని చెప్తున్నారు. మరి ఇంత నీటి ఎద్దడి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇరవై లక్షల పైగా GVMC పన్ను చెల్లించినటువంటి విశాఖ నగర వాసులు ఈ యొక్క రెండు లక్షల లీటర్లు వాటర్ని, త్రాగునీరుని నిర్మాణ పనుల కోసం వైసీపీ నేతలు ఆదేశాల మేరకు GVMC commissioner, water works S E, అలాగే సిఈలు ఏ విధంగా పంపిస్తా ఉన్నారు? దాని ఉద్దేశం ఏంటి? ఒక ఫైవ్ కేఎల్ వాటర్ ట్యాంక్కి రెండు వందల రూపాయలు డీడీ తీయాలి. ఇక్కడ మరీ దారుణం, GVMC డీడీలు కూడా తీయట్లేదు వెహికల్స్. ఒక్క డీడీ మీద ఒక్క డీడీ మీద రెండు లక్షల లీటర్ల వాటర్ని వీళ్ళు అడ్డగోలుగా అక్రమంగా GVMC నష్టం కలిగిస్తూ వీళ్ళు తోలుతున్నారంటే ఎంత స్థాయిలో special principal chief secretary Y Srilakshmi గారు యొక్క నేతృత్వంలో ఇదంతా జరుగుతూ ఉంది. ఏమి ఇనార్బిట్ మాల్కి మీరు నిజంగా నిర్మాణ పనుల కోసం నీటి నీటి ఎద్దడి కోసం వాళ్ళు కనుక మీరు కనుక ఇవ్వాల్సి ఉంటే వాళ్ళతోని డెబ్బై కోట్ల రూపాయలు సుమారు pipe line, dedicated pipe line వేయాలి, రా వాటర్ని యూజ్ చేయాలి. త్రాగునీరు ఎవరు యూజ్ చేయరు, రా వాటర్ని ఇవ్వచ్చు, వేస్ట్ వాటర్ని నిర్మాణ పనులకి. అలాంటిది ప్రజలకేమొచ్చి విశాఖ నగరవాసులకి తాగడానికి నీళ్ళు లేవు, నీటి బొట్టు లేదు. వీళ్ళొచ్చి నీతి మాల పనులు చేస్తూ ఇంత దారుణంగా, ఇంత అడ్డగోలుగా ఇనార్బిట్ మాల్కి GVMC కమిషనర్ నేతృత్వంలో వైసీ లక్ష్మి ఆదేశాల మేరకు రోజుకి ఇన్ని ట్యాంకర్లు ఏ విధంగా పంపిస్తారు అక్రమంగా? మొన్న భరత్ గారు అటుపక్క వెళ్తూ ఈ ట్యాంకర్లు ఏంటి, అసలు పరిస్థితి ఏంటి అని చెప్పి ఆయన నాతో మాట్లాడటం కూడా జరిగింది. మన విశాఖ ఎంపీ అభ్యర్థి, దాని మీద ఆరా తీసాం. వెలగపూడి రామకృష్ణ బాబు గారు వార్డుల్లోకి వెళ్తూ ఉంటే నీటి సమస్య ఉంది, రోజు తప్పించి రోజు నీరు వస్తుంది, రెండు రోజులు నీరు ఇవ్వట్లేదు అన్నారు. ఆయన అసలు ఏం జరుగుతుందో ఆరా తీయమంటే పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తే అంటే ప్రజలు కూటమి అభ్యర్థులు భరత్ గారు, వెలగపూడి రామకృష్ణ బాబు గారు తిరుగుతున్నటువంటి సమయంలో నీటి ఎద్దడి విషయాల మీద ప్రజలు కనుక లేవనెత్తినట్టయితే, వాళ్ళ దృష్టి తీసుకొస్తే, ఆరా తీస్తే ఏం జరుగుతున్నారంటే ఇది వీళ్ళు చేస్తున్నటువంటి GVMC అధికారుల బాగోతం. ఇది ఇంత పెద్ద ఎత్తున నీరు మాఫియా జరుగుతుంది. దీనిపైన జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థులు అందరూ కూడా ఇవాళే తక్షణమే చర్యలు తీసుకునే పరిస్థితి ఉంది. GVMC కమిషనర్ ఏదైతే అడ్డగోలుగా వైసీ లక్ష్మి ఆదేశాల మేరకు ఈ యొక్క వాటర్ ట్యాంకుల్ని అన్యాయంగా అక్రమంగా GVMC నష్టం కలిగేలాగా విశాఖ ప్రజల గొంతుకి తడి లేకుండా వీళ్ళు చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో దీన్ని అరికట్టే విధంగా ఇవాళ నుంచి పెద్ద ఎత్తున దీనిపైన మేము చర్యలు చేపడతామని చెప్పి కూడా చెప్తా ఉన్నాం. ముఖ్యంగా ఇంకో విషయం, ఇది విశాలాక్ష నగర్లో ఉన్నటువంటి ఒక భవనం, ఒక ఐఏఎస్ అధికారిది. ఇది ఇది ఒక ఐఏఎస్ అధికారిది, ఐదంతస్తుల భవనం ఇది. ఒక్కొక్క ఫ్లోర్ ఎస్ఎఫ్టీ పదిహేడు వందల ఎస్ఎఫ్టీ ఇది. ఈ పదిహేడు వందల ఎస్ఎఫ్టీ ఐదు ఫ్లోర్లు, పదిహేను బెడ్రూమ్లు. ఇదేంటో తెలుసండి, ఇది GVMC గెస్ట్ హౌస్ కింద అద్దెకి తీసుకుంది. దీని యొక్క పన్ను కనుక మీరు చూస్తే డోర్ నెంబర్ పది డాష్ రెండు వందల ఎనభై బై ఒకటి by F F T F S F F T F G F అని ఉంటుంది. అంటే ఐదు ఫ్లోర్కి ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ పన్ను. హాఫ్ ఇయర్లీ ట్యాక్స్ రెండు వేల ఎనిమిది వందల అరవై ఒకటి. ఎవరి పేరు ఉందండి? పోలా అమరావతి. ఈ పోలా అమరావతి ఎవరండి? పోలా భాస్కర్ వాళ్ళ భార్య. పోలా భాస్కర్ గారు ఎవరండి? ఒక ఐఏఎస్ అధికారి. కిర్లంపూడిలో బొత్స సత్యబాబు గారు ప్రజెంట్ అనధికారికంగా ఎలక్షన్ కోడ్ నియమావళిని ఉల్లంఘిస్తూ GVMC ఆరు కోట్ల రూపాయలతో ఏదైతే ఆధునీకరించి తయారు చేసినటువంటి గెస్ట్ హౌస్ ఏదైతే ఉందో GVMC గెస్ట్ హౌస్, అదేమొచ్చి ఎలక్షన్ కోడ్ నిబంధనలు ఉల్లంఘించి బొత్స సత్యబాబు గారికి అది ఇచ్చి ఇదే వచ్చి GVMC గెస్ట్ హౌస్. దీని అద్దె నెలకి ఇరవై లక్షలు, దీని అద్దె ఇరవై లక్షలు. ఈ యొక్క బిల్డింగ్లో ఉన్నటువంటి స్టాఫ్ పది మంది out sourcing employees, contract employees, వాళ్ళ జీతాలు ఒక్కొక్కరికి పద్నాలుగు వేలు, ఇరవై వేలు, పద్దెనిమిది వేలు. దీంట్లో ఎవరుంటారంటే దీంట్లో ఎవరు ఉండరు. ఖాళీగా ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గెస్ట్ హౌస్కి ఒక ఐఏఎస్ అధికారి బిల్డింగ్కి GVMC ప్రతి నెల ఇరవై లక్షల రూపాయలు అద్దె చెల్లిస్తుంది. ఎటువంటి ఒక్కరోజు కూడా బకాయిలు లేకుండా చెల్లిస్తుంది. అంటే GVMCలో దోపిడీ ఏ విధంగా జరుగుతూ ఉంది? మొట్టమొదటి నుంచి కూడా పనులు చేపట్టకుండా డబ్బులు కొట్టేయడం కానీ, కోట్ల రూపాయలు దారి మళ్లించడం కానీ, వైసీపీ నాయకులు కోట్ల రూపాయలు దిగమింగడంలో కానీ అవినీతి అక్రమాలు పాల్పడుతున్నారని చెప్పి మొట్టమొదటి నుంచి కూడా టీడీపీ, బీజేపీ, జనసేన ఫ్లోర్లో పెద్ద ఎత్తున అనేకమైనటువంటి ఉద్యమాలు చేసింది. ఎంత దారుణం అండి! GVMCకి ఉన్న గెస్ట్ హౌస్ నుంచి మనం బొత్స సత్యబాబు గారికి, మున్సిపల్ శాఖ మంత్రి కూడా కాదు, ఆయనకేంచి మనం ఇచ్చుకుంటామా? ఈ యొక్క బిల్డింగ్లోని ఎవరు అక్కడ నివసించరు అక్కడ ఆ గెస్ట్ హౌస్లో. దానికి నెలకి ఇరవై లక్షలు, పదిహేను బెడ్రూమ్లు, పన్ను కడుతుందేమొచ్చి రెండు వేల ఏడు వందలు హాఫ్ ఇయర్లీ ఒక ఫ్లోర్కి. అంటే మొత్తం కలిపి హాఫ్ ఇయర్లీకి పదిహేను వేలు కూడా పన్ను లేదు. GVMCకి పదిహేను వేలు పన్ను కట్టే బిల్డింగ్కి నెలకి ఇరవై లక్షలు బిల్డింగ్ రెంట్ అంటే మరి why Srilakshmi గారు ఆదేశాల మేరకే వాళ్ళ పంపకాల్లో భాగంగానే ఖాళీ బిల్డింగ్లకి GVMC నుంచి అద్దె తీసుకొని వీరు డబ్బులు పంచుకుంటున్నారన్నమాట. ఇది వాస్తవం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం మేము.
స్లమ్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వారు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు కేవలం వాటర్ గురించి. ఇకపోతే పబ్లిక్ కొళాయిలు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ అవన్నీ కూడా మూసివేసి తీసివేయడం జరిగింది. దానికి మీ అందరికీ తెలుసు, మీటర్లు బిగించి ఈరోజు పేద మధ్యతరగతి బ్రతుకులతో వాటర్ విషయంలోనే చెలగాటలాడుతున్నటువంటి ప్రభుత్వం. దీని అంతటికీ కూడా కారణం ఏంటంటే ప్రభుత్వానికి ముందు చూపు లేకపోవడం. గత ప్రభుత్వాల్లోనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇంకుడు గుంతలు అనేవి ప్రతి అపార్ట్మెంట్కి కానీ ప్రతి ఇల్లుకి కూడా మస్ట్గా ఉండాలి, లేకపోతే ప్లాన్ లేదు, ప్లాన్ ఇచ్చే పరిస్థితులు ఉండేవారు కాదు. కానీ నేటి పరిస్థితుల్లోనే ఈ ప్రభుత్వాలు అసలు దాని మీద ఊసే లేదు, ఇంకుడు గుంతలు ఊసే లేదు. అలాగే గత ప్రభుత్వంలో కొండల నుంచి వస్తున్నట్టు వర్షాధారాన్ని డ్రెడ్జింగ్ చేసి క్యాచ్ చేసినటువంటి పరిస్థితి, తద్వారా నీటి సోర్సును పెంచినటువంటి పరిస్థితి. అలాగే చెరువులు ఏవైతే ఉన్నాయో చెరువుల చుట్టూ వాటిని ట్రాక్స్ పెట్టి అలాగే వర్షధార ఏదైతే ఉందో దాన్ని క్యాచ్ చేసి ఆ యొక్క దీన్ని పెంచినటువంటి పరిస్థితి. అలాగే మొక్కలు నాటే విషయంలో కూడా చాలా శ్రద్ధ తీసుకునేవారు గత ప్రభుత్వాలు. నేటి ప్రభుత్వాలు ఆ విషయాన్ని కూడా పట్టించుకోలేదు. మొక్కలు నాటితే తద్వారా వాతావరణం సమతుల్యంగా ఉంటుంది, దాని మీద వాతావరణం పెరిగి వర్షాలు పడి వర్షాలు వర్షం వచ్చినటువంటి వాటర్ని క్యాచ్ చేసినటువంటి పరిస్థితి. ఈ విశాఖ వాసుల ప్రస్తుత పరిస్థితుల్లో ఎండాకాలంలోని చాలా నీటి ఎద్దడి గురి కాపాడుతా ఉన్న కాపాడుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా దున్నపోతు మీద వర్షం పడినట్టు ఇక్కడ ఉన్నటువంటి మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఎవ్వరికీ చలనం లేదు. ఇప్పటికైనా స్పందించి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో కొనుక్కోలేని పరిస్థితి, వారికి వాటర్ సక్రమంగా అందించకపోతే ఈ ఎలక్షన్లోనే మీకు తగిన గుణపాఠం ఈ ప్రజలు చెప్తారని మీ ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.